నమస్తే, మీరు చూస్తుంది పీవీఆర్ న్యూస్. నేను మీ పీవీఆర్ అతను. ఇప్పుడే అందిన వార్త మనం చూద్దాం.
భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జన్మదిన సందర్భంగా తాళ్లపల్లి గ్రామంలో స్వచ్ఛతా హై ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సర్పంచ్ పసుపులేటి బ్రహ్మనాయుడు పాల్గొని ప్రధాని నరేంద్ర మోడీ జన్మదిన కేక్ కట్ చేసి విద్యార్థులకు పంచిపెట్టారు. అనంతరం స్వచ్ఛతా హైవేపై గ్రామంలో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సర్పంచ్ పసుపులేటి బ్రహ్మనాయుడు మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రపంచంలోనే భారతదేశాన్ని నెంబర్ వన్ స్థానంలోకి తీసుకెళ్లాడని ఆయన పేర్కొన్నారు. బడుగు బలహీన వర్గాలకు ఆయన ఆదర్శంగా నిలిచారన్నారు. కుల మతాలకు అతీతంగా ఆయన అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారని అన్నారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి వెంకట్రామయ్య, టీడీపీ నాయకులు పలువురు పాల్గొన్నారు.
అమ్మా, ఈరోజు స్వచ్ఛత హై ప్రోగ్రాం అనేది ప్రధానమంత్రి మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా ప్రారంభించి గాంధీ జయంతి అక్టోబర్ రెండు వరకు కూడా రోజు షెడ్యూల్ ప్రకారం కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పరిసరాలన్నీ శుభ్రంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, పచ్చదనం ప్రోత్సహించాలి అనేటటువంటి కాన్సెప్ట్ తోటి ఈ ప్రోగ్రామ్ని మన గవర్నమెంట్ ప్రత్యేకంగా ఈ యొక్క పదిహేను రోజుల కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు మనం ర్యాలీ చేసుకోవటం జరిగింది. అలాగే ప్రతిరోజు ఒక ప్రోగ్రాం చొప్పున ఉంటుంది కాబట్టి మరి ఉద్యోగస్తులు, గ్రామ ప్రజలు అందరూ సహకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా మీరంతా కూడా చేస్తారనేసి ఆశిస్తున్నాం.
భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line, Macherla. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్. ప్రపంచంలోని అతిపెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులుగా చేరేందుకు ఎనిమిది ఎనిమిది సున్నా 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 రెండు సున్నా రెండు నాలుగు నెంబర్కు మిస్డ్ కాల్ ఇచ్చి సభ్యులుగా చేరండి అని మాచర్ల అసెంబ్లీ కన్వీనర్ నాసరయ్య జీ కోరారు.